KHAMMAM నగరంలో మున్నేరు ప్రభావిత ప్రాంతాల్లో వరదలకు నష్టపోయిన ప్రజలను ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని బీజేపీ రాష్ట్ర నాయకులు, KHAMMAM బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు విమర్శించారు. గత నాలుగు రోజులుగా KHAMMAM నగరంలో బాధితులను కలుసుకుని వారికి భోజన వసతి, దుప్పట్లు పంపిణీ చేస్తూ అండగా నిలుస్తున్నామని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం KHAMMAM జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్న ప్రజలను ఆదుకోవడంలో విఫలం చెందారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యవసర నిధుల కింద కేంద్ర ప్రభుత్వం పదమూడు వందల నలభై కోట్లను ప్రత్యేక నిధులను విడుదల చేసిందని తాండ్ర వినోద్రావు అన్నారు. KHAMMAM జిల్లాలో వరద బాధితులకు అండగా ఉంటామని ఇప్పటికే బీజేపీ కార్యకర్తలు, నాయకులు ప్రజలకు మద్దతుగా ఉన్నారని ఆయన తెలిపారు. బీజేపీ రాష్ట్ర నాయకులు తాండ్ర వినోద్రావుతో మా KHAMMAM జిల్లా KERATAMNEWS ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
గత వందేళ్లలో ఎన్నడూ చూడని విధంగా KHAMMAMలో ప్రకృతి విలయతాండవం చేసింది. దాదాపు ముప్పై అడుగులకు మించి మున్నేరు ప్రవహించడంతో KHAMMAM నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా జలమయమై ప్రజల జనజీవనం స్తంభించిపోయింది. ఈ నేపథ్యంలో ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో చాలామంది KHAMMAM జిల్లాకు సంబంధించిన వారు, ప్రముఖులు అంతా కూడా వివిధ రాజకీయ పార్టీలు, సామాజిక వర్గాలు, వివిధ ప్రముఖ వ్యక్తులంతా కూడా ఈ జిల్లా ప్రజలను ఆదుకునేందుకు తరలి వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ పాస్టర్ బీజేపీ రాష్ట్ర నాయకులు, అట్లాగే KHAMMAM పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి తాండ్ర వినోదరావు గారు కూడా తన వంతుగా బీజేపీ పార్టీ తరఫున ఈ KHAMMAM నగర ప్రజలను ఆదుకునేందుకు కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఈ ఈ గత నాలుగు రోజులుగా KHAMMAMలో ముమ్మరంగా పర్యటిస్తూ ప్రజలకి అన్నదానం చేయటం, ఈ కార్యక్రమాల్లో ముందు వస్తుంది. దీనికి సంబంధించి మనతో పాటు ఆయన వారు ఉన్నారు. వారిని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం. సార్ నమస్తే. గత నాలుగు రోజులుగా KHAMMAMలో ఎన్నడూ చూడనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాము. దాదాపుగా KHAMMAMలో దాదాపు ఎక్కువ ప్రాంతం మునక గురైంది. దీన్ని మీరు చాలా దగ్గర నుంచి చూస్తున్నారు, అన్నదానం చేస్తున్నారు. మీ బీజేపీ కూడా శ్రేణులు చాలా కార్యక్రమాల్లో చురుగ్గా ఉన్నారు. అసలు మీకు ఏమనిపించింది ప్రజల్లో దగ్గర?
ప్రజలలో పోయినప్పుడు నాకు చాలా బాధాకరంగా ఉండే, ఎందుకంటే ఇది ప్రకృతి ఉపద్రవం. ఇది గత టూ త్రీ హండ్రెడ్ ఇయర్స్లో లేనటువంటి వచ్చినాయి. ఒకటేమో నేచర్ వల్ల, ఇంకోటేమో ప్రాపర్ ఇంప్లా ప్లానింగ్ లే లేకపోవడం వల్ల ఈ టౌన్షిప్ ప్లాన్ చేసినప్పుడు కానీ ఈ నాలాలు, పెద్ద నాలాలు ఇంకా పెద్దగా చేయాలి, లేకపోతే దాన్ని సంరక్షించాలి. కానీ నాలాల్ని కుదించి మీరు అపార్ట్మెంట్స్కి దానికి పర్మిషన్ ఇచ్చి ఉన్న నాలాన్ని ఫర్ ఎగ్జాంపుల్ లకారం లెక్కి ఉన్న ఇన్ఫ్లో ఛానల్స్ అన్నీ మీరు కన్స్ట్రక్ట్ చేసి అవుట్ఫ్లో ఛానల్స్ అన్నీ మీరు ప్రాపర్ ప్లానింగ్ లేకపోవడం వల్ల చాలా జరిగినాయి. అలానే కర్ణగిరి దాంట్లో ఒక గుట్ట ఉండేది, గుట్ట ప్రొటెక్షన్ ఉండేది వెనక ఏరియాస్కి మీరు ఆ గుట్టను తీసేసి రాజీవ్ స్వగృహ కట్టాలని ప్రయత్నించారు. అది విరమించి పక్కన కట్టి ఆ గుట్ట ఇప్పుడు గుంట అయింది. దానివల్ల ప్రొటెక్షన్ లేకుండా మొత్తం ఇల్లు వాషౌట్ అయిపోయినాయి. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? కన్సర్న్డ్ గవర్నమెంట్ అఫీషియల్స్ మీద మీరు తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి, దాన్ని ఎంక్వైరీ చేయాలని భారతీయ జనతా పార్టీ కింద మేము డిమాండ్ చేస్తున్నాం. సరే, ఉపద్రవం వచ్చినప్పుడు మన కనీస బాధ్యత, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రోగ్రెసివ్, ప్రోయాక్టివ్ గవర్నమెంట్. ఇది ప్రభుత్వాన్ని విమర్శించకుండా మన సైడ్ నుంచి మనం ఏం చేయాలనేది ఫస్ట్ థాట్. సో ఇమ్మీడియట్గా అయినా అట్లా పెరుగుతున్నప్పుడు నాకు ఫోన్స్ వచ్చినాయి. మా అందరూ కూడా స్పందించి మా సహాయంతో భారతీయ జనతా పార్టీ మేము ఉన్నామని చెప్పి మోతీనగర్, బొక్కలగడ్డ, కర్ణ కర్ణగిరి వికలాంగుల కాలనీ, జలగం నగర్, సుందరయ్య నగర్, మంచికంటి నగర్, రాకాసి తండా, బీరోలు, దాన్వాయిగూడెం, దంసలాపురం, గణేష్ నగర్, కష్ణతాండా, తుమ్మడి తాండా, ఇవన్నీ కూడా ఇంకా చాలా ప్లేసెస్ కూడా ఇంకా ఇంకా చాలా ప్లేసెస్ కూడా మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మేము పర్సనల్గా వెళ్ళి ఎవరు వీలైనంత వరకు వాళ్ళు మేము ఫుడ్ క్యాంప్స్ చేసి బెడ్షీట్స్ అందజేసి ఇంకా డ్రెస్సెస్ జీవీ మాల్ వాళ్ళ సహకారంతో సౌజన్యంతో డ్రెస్సెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఏంటి అంటే మా సైడ్ నుంచి ఫస్ట్ అవర్ నుంచి చేస్తున్నది. కానీ ఈ తరుణంలో ఈ కాలనీస్ అన్నీ తిరిగినప్పుడు మాకు చాలా బాధాకరం ఏంటంటే గవర్నమెంట్ చేయాల్సింది మినిమం స్టెప్స్, ప్రోటోకాల్ ప్రకారం కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ వంద మంది ఎఫెక్ట్ అయితే వంద మంది కూడా షెల్టర్ జోన్స్ మీరు క్రియేట్ చేయాలి. ఆ షెల్టర్ జోన్స్ క్రియేట్ చేసి వాళ్ళకి మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ మీరు ఫుడ్ ప్రొవైడ్ చేయాలి. క్లీన్ డ్రింకింగ్ వాటర్ మీరు ఫుడ్ ప్రొవైడ్ చేయాలి. మీరు వందకి కొంత పర్సంటేజ్ మీరు చేసి మేము చేసామంటే కాదు, మీరు you are suppose to protect each and every one of them. Shelter specially మీరు KHAMMAMలో, మీరు రూరల్ ఏరియాస్లో అంటే ఒక్కోసారి మీరు బ్రిడ్జెస్ తెగిపోయినాయి అని చెప్పొచ్చు, ఇంకేమైనా చెప్పొచ్చు, but still you have to do it. కానీ KHAMMAM లాంటి మన దాంట్లలో త్రీ టౌన్ కానీ, కర్ణగిరి కానీ, మీరు రాజీవ్ స్వగృహ కానీ అట్లా చాలా ఏరియాస్లలో కూడా మీరు థర్డ్ డే ఫోర్త్ డే కూడా మేము ఎప్పుడైతే ఫస్ట్ డే నుంచి ప్రొవైడ్ చేసుకుంటూ మేము పర్సనల్గా తిరిగినప్పుడు మీరే ఫస్ట్ వచ్చింది ఇంతవరకు అని అన్న చాలామంది కెమెరా పరంగా కూడా చెప్పిన ఉదాంతాలు చాలా ఉన్నాయి. మరి అది ఫోర్త్ డే కూడా మీరు కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా మీరు వేయలేని పరిస్థితిలో ఉన్నారు. నేను అడుగుతా, మీరు ఎంత కష్టం, ఫస్ట్ డే మీరు అన్ని షెల్టర్స్ చేసుకోవడానికి గ్యాస్ లేదు, ఇంకోటి ఎలా మొత్తం వచ్చి ఇళ్ళన్నీ మునిగిపోయినాయి, కరెంట్ అన్నీ కాలిపోయినాయి. మరి మీరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీరు ఫస్ట్ వచ్చి ఫస్ట్ ఒక ఫండ్ క్రియేట్ చేసి మీటర్లన్నీ పెట్టాలా? ఇప్పుడే మాకు చెప్పడం జరుగుతుంది ఎవరు మీటర్లు వాళ్ళే పెట్టుకోవాలని. అరే ఒక పక్క ఇల్లు గొల్లు అన్నీ పోయి కట్టుకున్న బట్టలతో ఉండి సేవింగ్స్ పోయి బంగారం పోయి అన్నీ పోయి వాళ్ళేడుస్తూ ఉంటే మీరు మీటర్లకు మీరే డబ్బులు కడితే తప్ప మేము చేయమనే పరిస్థితి ఉందని మాకు అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మీరు ఫస్ట్ చెయ్యండి, తర్వాత మీరు వీలైతే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నుంచి దాన్ని మీరు ఏదైనా చేయండి, లేకపోతే ఇంకేదైనా మీరు చేయండి. కానీ కడితేనే తప్ప మేము చేయమనేది ఇది అన్యాయం. ఇది మీ దృష్టికి రాకపోతే మాత్రం ఇప్పటికైనా సరే మీరు అఫీషియల్స్కి చెప్పండి, వెను వెంటనే అనే హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్ మీరు పవరు వాపస్ ఇవ్వాలి, మీటర్స్ మీరే దాన్ని చేయాలి. చేసి కనీస దానికి మీరు ప్లాన్ ప్రాపర్గా ప్లాన్ చేసి ఒక్కొక్క కంప్లీట్గా వందల ఇల్లు కట్టుబట్టలు తప్ప వేరే ప వేరే పనికొచ్చే పరిస్థితులు లేవు. కాబట్టి వాటికి మీరు ఏం చేస్తారు? మీ ప్లానింగ్ ఏంటి? మీరు దాన్ని ప్లాన్ చేయండి, రివ్యూ చేయండి. మీరు సెవెన్ డేస్ టెన్ డేస్ తర్వాత చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. ఫస్ట్ డే చేయాల్సింది ఎట్లా చేయలేదు, అట్లా మీరు కొన్ని ఉంటాయి. కాబట్టి నేను ఒకటే అంటున్నాను, మీరు వందకి ఒక ముప్పై నలభై చేసి మేము చేసాము అని కాదు, మీరు వందకి వంద చేసే బాధ్యత మీది కాబట్టి మీరు చేయాలని నేను అంటున్నా. వచ్చేది విషజ్వరాలు, వాటన్నిటికీ కూడా మీరు ముందే ప్లాన్ చేసి ఇమ్మీడియట్గా మీరు దాని యాక్షన్ తీసుకోవాలని నేను అను అనుకుంటున్నాను.
ఈ మధ్యకాలంలో అంటే ఈ రెండు మూడు రోజుల నుంచి బీజేపీ నుంచి కూడా కేంద్ర నాయకత్వం కొంతమంది ఇక్కడ KHAMMAMలో పర్యటించే అవకాశం ఉందని ఒక చర్చ జరుగుతుంది. కేంద్రం నుంచి ఎవరైనా వస్తున్నారా పెద్దలు? దాని గురించి కూడా ఒకసారి.
మేము మొదటి నుంచి అయిన వన్ అవర్ టూ అవర్స్ నుంచి ఎప్పటికప్పుడు ఇది ఈ సమాచారం కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారికి, మన యూనియన్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారికి ఎప్పటికప్పుడు మేము సమాచారం అందజేస్తున్నాం. వారు కూడా కాన్స్టెంట్గా టచ్లో ఉండడం జరుగుతుంది. వారు కూడా ప్రైమ్ మినిస్టర్కి చెప్పడం జరుగుతుంది. రేపు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు యూనియన్ మినిస్టర్ గారు వస్తున్నారు, బండి సంజయ్ గారు కూడా వచ్చే ఉంది. అట్లనే ఎనిమిదో తారీఖు కిషన్ రెడ్డి గారు వస్తున్నారు. ఇప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళు చూసి వాళ్ళు వాళ్ళు ఇమ్మీడియట్ మా చేతిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నదంతా ఏం చేయాలో వాళ్ళంతా చేస్తూనే ఉన్నారు.
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముగ్గురు మంత్రులు ఉన్నారు, సీఎం కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి ఇక్కడ పర్యటించారు. వాళ్ళు ఏమన్నారంటే మేము ఇది అకస్మాత్తుగా వచ్చింది తప్ప ఇది మేము ప్రభుత్వ వైఫల్యం కాదు, దీన్ని రాజకీయం చేయడం తగదని చెప్పి ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీకి ఇది గుర్తించాల, మానవత్వంతో మీరు కూడా స్పందించండి అని చెప్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా భావిస్తారు?
ఇప్పుడు మేము మానవత్వంతో ఉండి స్పందించడం కాబట్టి మీరు ఎక్కడ మీరు చూస్తే గత నాలుగైదు రోజుల నుంచి ఐదు ఐదారు రోజుల దాకా మా భారతీయ జనతా పార్టీ వారి మీద మీరు అది చేయలేదు, ఇది రాజకీయం ఎక్కడ చేయలేదు. మీరు ఎన్ని ఇంటర్వ్యూలన్నా చూడండి, ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ మేము స్పందిస్తారని మా వంతు మేము మేము మాకెక్కడ సాయం చేయగలుగుతాం అన్నది మీరు చెప్పిన ఏరియాస్ అన్ని మేము తిరగడం జరుగుతుంది. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఒక్కొక్కరు ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి చేస్తున్నారు ఉన్నారు, వంద మందికి చేస్తున్నారు. ఇప్పుడు మారుతి ప్రసాద్ అయ్య గారు అయితే డే వన్ నుంచి వారు సొంత ఖర్చుతోటి వారు ఫస్ట్ డే క్యాంప్ చేయడం జరిగింది. తర్వాత సెకండ్ థర్డ్ డే అందరం మేమందరం ఆదుకోవడం జరుగుతుంది. అలానే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నేను చూసింది చాలా గర్వపడుతున్నా ఏంటంటే మనం ఏం చేయగలుగుతాం అనేది ఫస్ట్ ఆలోచించేది. తర్వాత ఇప్పుడు నేను ఎప్పుడైతే తిరగడం జరిగిందో, ఎప్పుడైతే ఇన్ కాంటాక్ట్ ఇన్ పర్సన్ తిరగడం జరుగుతుందో వాళ్ళు చెప్తున్న బాధలు చూసి మీడియా పరంగా నేను మీకు తెలియజేయడానికి నా ముఖ్య ఉద్దేశం. ఎప్పుడైతే ఫిఫ్త్ డే కూడా ఫోర్త్ డే కూడా బ్లీచింగ్ పౌడర్స్ లాంటి కనీసం లేకుండా, బ్లాంకెట్స్ బ్లాంకెట్స్ లేకుండా, డ్రెస్సెస్ లేకుండా, కిడ్స్ చిన్నపిల్లలు కడ్డ ఏం లేకుండా గడిపిన రాత్రి నాలుగో ఐదో ఉన్నాయి. ఇవన్నీ చూసి బాగా చేసే చేసి కనీసం ఇవన్నీ మేజర్ కాదు, ఇవన్నీ మీకు కరెక్ట్గా అవగాహన ఉంటే ఎన్ని ఎన్ని రోజులు పడుతుందండి? ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు బ్లాంకెట్ తెప్పియచ్చు, ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు కొన్ని డ్రెస్సెస్ తెప్పియచ్చు, ఫుడ్ కిట్స్ ప్లాన్ చేయొచ్చు. కలెక్టర్ నేను ఒక రిటైర్డ్ వారితో మాట్లాడుతూ ఉంటే ఇరవై నాలుగు గంటలలో నేను లక్ష కుటుంబాలకి నేను ఫుడ్ సప్లై చేసినని వారు చాలా గర్వంగా చెప్తా ఉండే. నాకు నేను ప్రభుత్వం ఏం చేయగలుగుతుందని వారిని అడిగినప్పుడు నాకు ట్వెల్వ్ అవర్స్ టైం ఇచ్చిండ్రు, నేను లక్ష మందికి ఫుడ్ ప్రిపేర్ చేయించడానికి చాలా గర్వంగా చెప్తా ఉండే. మరి అట్లాంటిది ఇది నాకైతే ఇక్కడ కనపడలేదు. ప్రజలు బాగా బాధపడుతున్నారు కాబట్టి ఆ ఉద్దేశంతో ఇప్పుడు మేము దాన్ని చేసింది మేము చెప్పడం జరుగుతుంది.
గత పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఎంపీగా పోటీ చేశారు. రాబో కాలంలో కూడా మీరు ఇక క్రియాశీలకంగా బీజేపీ తరఫున మీరు ఉండేటువంటి అవకాశం ఉంది ప్రతినిధిగా. ఈ నేపథ్యంలో KHAMMAMలో జరుగుతున్న ఈ యొక్క హృదయ విదారక ఘటనల్ని బీజేపీకి మీ వంతుగా ఏమైనా తీసుకొని పోయి ప్రత్యేకంగా ఏమైనా ఫండ్ వచ్చేటువంటి ఏర్పాట్లు ఏమైనా చేసే అవకాశం ఉందా?
తప్పకుండా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ, KHAMMAM భారతీయ జనతా పార్టీ నాయకులందరూ వారు ఉన్న పరిచయాలు బట్టి, వారికి ఉన్న అఫీషియల్ పొజిషన్స్ బట్టి నివేదిక నివేదికలు పంపి వారిని తక్షణం మా సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఏదైతుందో అది జనరల్గా స్టేట్ గవర్నమెంట్కి ఇస్తారు, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇక్కడికి వస్తుంది. ఆ ప్రక్రియ మేము మొదటి నుంచి డే వన్ నుంచి మేము దాని దాని మీద దృష్టి సాధిస్తున్నాం.
కాబట్టి రాబో కాలంలో ఖచ్చితంగా KHAMMAM ప్రజలు సుఖమయంగా జీవించేలాగా, ఖచ్చితంగా ఎక్కడ కూడా ఫ్లడ్స్ కానీ అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలాగా బీజేపీ కేంద్ర నాయకత్వంతో తాను చర్చించి అవసరమైతే ఏమన్నా ఏ విధ మౌలిక సదుపాయాల కల్పనలో తన వంతుగా కృషి చేస్తామని చెప్తే అంటున్నారు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాదాపు కనీసమైనటువంటి బాధ్యత కూడా తీసుకోకపోవడం వల్ల ఇక్కడ ఎక్కువ మంది ప్రజలు ఇబ్బంది పడాల్సిన అవకాశం వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నారు. కెమెరామెన్ జాన్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.